క్రైస్ట్ చర్చ్ సంగమా, Cosmopolitan Christ Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటాను గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనకు ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి రాత్రికాల సమయంలో సమాధానంతో మీ ఆలయానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి గణపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం అనుగ్రహించినారు. వందనాలు. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను ఇక సాయంకాల సమయం ప్రత్యేకమైన దీవెనతో దీవించండి ప్రభువా. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదలించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియదేవుని సంగమా, ఆరాధన ప్రారంభించుకుంటాను గాను ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకున్న తర్వాత ఆరాధనను ప్రవేశిద్దాం.
మేలులు నీ మేలులు సాంగ్. మేలులు నీ మేలులు మరిచిపోలేనయ్యా, మేలులు నీ మేలులు మర్చిపోలేనయ్యా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, కొండలలో ఉన్నను నీవు మరచిపోలేదయ్యా, శ్రమలలో ఉన్నను నీవు విడచిపోలేదయ్యా. నీది గొర్రె పిల్ల మనసయా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయా, నీది గొర్రె పిల్ల మనసయా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, అగ్నిలో ఉన్నను నేను కాలిపోలేదయ్యా, జలములలో వెళ్ళినా నేను మునిగిపోలేదయ్యా, జలములలో వెళ్ళినా నేను మునిగిపోలేదయ్యా. నీది పావురపు మనసయ్యా యేసయ్యా, పావురపు మనసయ్యా, నీది పావురపు మనసయ్యా యేసయ్యా, పావురపు మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, నా ప్రాణము నంతవరకు విడిచిపోలేనయ్యా, నా ప్రాణము నంతవరకు విడిచిపోలేనయ్యా. Thank you.
మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యలోకములో దిగినను. చనిపోయిన వారి నుండి మూడో దినము లేచి పరలోకము ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులను మృతులను తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘము, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణ, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును నమ్ముచున్నాను.
ఆమేన్. అందరూ కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం మనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం. నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టుదును, ఇది ప్రభువగు యెహోవా వాక్కు.
నేనే నా గొర్రెలను మోపి మేపి పరుండబెట్టెదను, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ప్రియ సంగమా, చాలా సందర్భాల్లో మనము పొలాల్లో కానీ రోడ్డు దగ్గర ప్రదేశాల్లో కానీ చాలామంది పశువుల కాపర్లు ఇక బర్రెలని మేకలని ఆ పచ్చిక బయళ్ళలో మేపడం మనం చూస్తూ ఉంటాం. మనం అనుకుంటూ ఉంటాం, ఎంత సులువైన పనో కదా ఈ పని, బర్రెల్ని కాయడము మేకలను కాయడం ఎంత సులువైన పనో అనుకుంటాం మనం. అయితే ఆ పని ఎంత కష్టమైనదో నేను నా యొక్క మరి ఫామ్లో ఇక గుర్రాలను నేను పెట్టుకున్నప్పుడు నాకు అర్థమవుతా ఉంది. గుర్రాలను పెట్టుకోవడం పెద్ద విషయం కాదు, కానీ దానికి ఫుడ్డు, దానికి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే దానికి మెడికేషను, దానికి కావాల్సిన ఎక్సర్సైజు, దానికి కావాల్సిన ప్రతి విధమైన అవసరత మనము తీర్చవలసిన వారమే ఉన్నాం. ఎస్పెషల్గా ప్రత్యేకంగా వాటికి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు, వాటికి ఏదైనా అస్వస్థత వచ్చినప్పుడు ఇమ్మీడియట్ ట్రీట్మెంట్ మనం చేయవలసిన వాళ్ళు అంటాం. ఒక్కోసారి మనుషులకి ఇచ్చే ట్రీట్మెంట్ కన్నా ఇక పశువులకి ఇచ్చే ట్రీట్మెంట్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. ఇక్కడ మనం ఈ వాక్యాన్ని చూసినట్లయితే, నేను నా గొర్రెలను మేపి పరుండబెట్టేదను అనేది చాలా సింపుల్ వర్డ్. ఆ గొర్రెలు మేపడం ఎంత ఈజీ అనుకుంటాం. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను నిన్ను మేపడమే కాదు, అంటే నేను నిన్ను జీవింప చేయడమే కాకుండా నీకు ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు, నీ కష్టం వచ్చినప్పుడు, నీ నష్టం వచ్చినప్పుడు, నీకు ఏదన్నా ఆందోళన వచ్చినప్పుడు నేను నిన్ను కాపాడుతూ ముందుకు తీసుకువెళ్తాను, కాపాడుతూ ముందుకు తీసుకువెళ్తాను. చాలా సందర్భాలు మన హైవేలో వెళ్తూ ఉన్నప్పుడు ఆ రోడ్లో కూడా గొర్రెలన్నీ అడ్డుగా ఉంటాయి. ఆ యొక్క కాపరి, గొర్రెల కాపరి ఏం చేస్తాడంటే ఆ యొక్క గొర్రెల్ని జాగ్రత్తగా సంరక్షించుకుంటూ పైకి దాన్ని పక్కకు తీసుకుంటూ, ఆ యొక్క మందను పక్కకు తీసుకుంటూ జాగ్రత్తగా దాన్ని రోడ్డు దాటించడమో లేకపోతే దాన్ని ముందుకు కొనసాగించడమో చేస్తాడు. అది మనము ఆ కారు దిగో లేకపోతే మన బండి దిగో చేయలేం, మన మాట వినవయ్యి. కానీ ఆ గొర్రెలు కాపరి చేయగలుగుతున్నాడంటే ఎంతో తర్ఫీదు, ఎంతో అనుభవం. కాబట్టి ప్రియమైన సంగమా, దేవుడు మనల్ని జీవింపజేయడము అనేది కాదు, కానీ మనకు వచ్చిన ఆపదల్లో, విపత్కర పరిస్థితుల్లో దేవుడు మనల్ని ఆదుకుని రక్షించి మనల్ని ఎస్కార్ట్ చేసి ముందుకు నడిపించడం అనేది ఈ వాక్య భాగంలో మనము చూస్తూ ఉన్నాం. ప్రియదేవుని సంగమా, నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టెదను, ఇది ప్రభువుకు యెహోవా వాక్కు.
యూట్యూబ్ ఛానల్స్లో నేను ఈ అగ్రికల్చర్కి సంబంధించి లేకపోతే యానిమల్ హస్బెండరీకి సంబంధించి వీడియోలు చూస్తాను. ఫారిన్ కంట్రీస్లో ఇక షీప్ గొర్రెలు కొన్ని వేల సంఖ్యలో ఉంటాయి ఒక రైతు దగ్గర. వాటిని మేపడానికి ఆ యొక్క కొండల్లోనికి, కోనల్లోనికి, లోయల్లోనికి తీసుకుని పోతాడు. అన్ని వేల గొర్రెలు ఒక్క లేకపోతే ఇద్దరు ముగ్గురు కాపర్లను ఎలాగా ఎలాగా మెయింటైన్ చేస్తున్నాయి అంటే వాటిద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్, దేవుడు మనల్ని కాపాడుతాడనే అండర్స్టాండింగ్ మనకు ఉండాలి. అలాగే మనల్ని కాపాడాలనే ఆలోచన దేవునికి ఉండాలి. అటువంటి ఆలోచన దేవునికి రావాలి అంటే దేవునికి లోబడే జీవితం మనం జీవించాలి. కాబట్టి ప్రియమైన సంగమా, దేవుడు ఎల్లప్పుడూ మనకి రక్షణగా ఉన్నాడు. ఎప్పుడంటే మనం ఆయనకి లోబడి జీవించేటప్పుడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో మన యొక్క ఆరాధన ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి బాధ్యత అనుగ్రహించినారు. వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ఈ వర్షంలో ఎవరైతే తినడానికి తిండి లేక, కట్టుకోవటానికి బట్ట లేక, ఉండటానికి ఇల్లు లేక మీకు సహాయం కోరి ప్రార్థన చేస్తూ ఉన్నారో వారికి కావాల్సిన సహాయం దయచేయండి. ఎవరైతే హాస్పిటల్లో ఉండి corona, delta variant, black fungus, Omicron, గుండె సంబంధిత, క్యాన్సర్ సంబంధిత వ్యాధులతో బాధపడుతూ మీ స్వస్థ కోరి ప్రార్థిస్తున్నారో వారికి కావాల్సిన సహాయం దయచేయండి. ఎవరైతే హాస్ ఎవరైతే ప్రభా కుటుంబాలు అతలాకుతలమవుతున్నాయో, ఎవరి కుటుంబాలు అయితే ఆర్థికపరమైన ఇబ్బందిని బట్టి చనిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారో వారి కుటుంబాల్లో సమాధానం ఉంచి ముందుకు నడిపించండి ప్రభా. వందనాలు. అలాగే ప్రభా, ఈ దినమంతట్లో మా యొక్క ఉద్యోగ వ్యాపార లావాదేవీల్లో ఖుషి ప్రిన్స్ స్కూల్కి వెళ్ళొచ్చి ప్రయాణ నడవడికల్లో కాచి కాపాడి సురక్షితంగా గృహం చేర్చినారు. వందనాలు ప్రభా. కంపెనీలు జరిగించిన పనులను బట్టి, మీరు అనుగ్రహించిన ఆర్థికపరమైన సహాయాన్ని బట్టి మీకు బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా నాయన, రాత్రి కాల సమయ ప్రత్యేకమైన దీవులతో కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనురత్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద్ గారు, ప్రభాకర్ గారు, అబ్రాం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాను గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ గారు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి ఆయన. చేవెళ్ల సుధాకర్ గారికి కావాల్సిన పూర్తి స్వస్థతను అనుగ్రహించండి. మీ చిత్తమైతే వారిని కలవగలిగే బాధ్యత అనుగ్రహించండి. అలాగే తండ్రి, వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ త్రాటన్ గారు, డానియల్ ఫెర్గసన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన్ శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. డానియల్ స్టీఫెన్ కోని గారిని ప్రభా సువార్త ప్రకటిస్తున్న దాన్ని బట్టి ఇమిగ్రేషన్ ఆఫీసర్స్ తీసుకుని వెళ్ళి ఉండగా వారికి కావాల్సిన విడుదల, వారి కుటుంబానికి కావాల్సిన సహాయము, భద్రత అనుగ్రహించి ముందుకు నడిపించండి ప్రభా. వందనాలు. రాత్రి కావాల్సిన పడకలు వేల్చుండగా దొంగలు, సైతాను శక్తులు, విషజంతువులు దూరపరచండి.
రేపటి దినాన్ని మేము త్వరితగతిలో లేచి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి మీరు ఇచ్చే నూతన దినము అవకాశాలు అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగల బాధ్యత అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా నాయన, రేపటి దినాన పట్లూరు ల్యాండ్లో గేటు మరి ప్రతిష్ఠించడానికి వెళ్తుండగా తండ్రి, సురక్షితంగా ఆ యొక్క గేటు ఆ యొక్క మరి ఫామ్ వరకు వెళ్ళేలాగా మీకు సహాయం దయచేయండి. అక్కడ ఆ యొక్క గేటుని సురక్షితంగా దింపుకుని ఆ యొక్క కార్యక్రమం ముగించుకుని మేము రాగలిగే బాధ్యత, ధన్యత, అవకాశం మాకు అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, గాక,
నీ నామము పరిశుద్ధపరచును నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద గాక.
నెరవేరును గాక.
మా దయచేయము. మా అపరాధం క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించము. శోధకాలు తప్పించము.
రాజ్యము, శక్తి, మహిమ
నిరంతరం నీవన్నావు తండ్రి. ఆమేన్.
తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికి తోడైయుండి కాచి కాపాడును కాక. ఆమేన్.
ఆశీర్వాదం మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్తము ఈ మహి మీద కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికీ వందనాలండి. ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.